A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్ మీద పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది అందరికన్నా ముందు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి ఇతర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, నార్మల్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఈరోజు మీకోసం Sonalika seven forty D I బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్కి చెందింది. బండి యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి ఎక్సలెంట్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. దీని యొక్క వర్కింగ్ అవర్స్ వచ్చేసి మనకు ఐదు వందల యాభై గంటలు మాత్రమే నడిచింది, ఎక్కువ ఏం నడవలేదు. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు హండ్రెడ్ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా ఉన్నట్టే. వెహికల్ మాత్రం నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకి నాలుగు లక్షల తొంభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.